ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా నాగాలంకికి దక్షిణంగా గుల్లల మోదకి దాదాపు మూడు మైళ్ళ దూరంలో కృష్ణానది ముఖద్వారానికి తూర్పున మే పది పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో స్థాపించిన ఎరుపు తెలుపు స్పైరల్ బ్యాండ్ తో పెయింట్ చేయబడిన ముప్పై ఏడు మీటర్ల చదరపు స్తూపాకార రాతి టవర్ light house ఉంది. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో స్థాపించిన టవర్ ని కూల్చివేసి ఆ స్థానంలో పదకొండు ఫ్లోర్లు, నూట యాభై ఒక్క మెట్లు, ప్రతి పదిహేను సెకండ్లకు ఒకసారి తెల్లటి ఫ్లాష్ వెదజల్లే ఫ్రేనెల్ లెన్స్ కలిగిన నాలుగు ప్యానల్స్ light house కట్టారు. light house పై భాగంలో కాంతి ఇంకా లెన్స్ ని ఉంచే గాజు ఏరియానే లాంతర్ గది అంటారు. దాదాపు ముప్పై తొమ్మిది కిలోమీటర్ల రేంజ్ లో ఉన్న నావికులకు మార్గదర్శిగా ఉండే ఈ light house సాయంత్రం ఆరున్నర నుంచి ఉదయం ఆరు గంటల వరకు సోలార్ సిస్టమ్ లేదా జనరేటర్ ద్వారా పనిచేస్తుంది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సందర్శించవచ్చు. ఎత్తైన ఐలాండ్ లో ఉన్న ఈ లైట్ హౌస్ కి భయంకరమైన తుఫాన్ల వల్ల గాని భారీ వరదల వల్ల గాని ఎలాంటి నష్టం కలగదు.